స్వాగతం. ఈరోజు మన పరిశీలన మ్మ్, ఒక శ్రోత అందించిన కొన్ని నోట్స్, ఇంకా భగవద్గీతలోని ఒక నిర్దిష్ట శ్లోకం, అధ్యాయం రెండు, శ్లోకం పన్నెండు ఆధారంగా ఉంటుంది.
అవును.
ఇక్కడ మనం చర్చించే ముఖ్య విషయం శాశ్వత ఉనికి. ఈ రెండింటి నుంచి అంటే కీలకమైన జ్ఞానాన్ని సంగ్రహించడమే మన ప్రయత్నం. ముఖ్యంగా శ్రోత ఆసక్తిని దృష్టిలో పెట్టుకొని.
హ్మ్.
ఈ శ్లోకం చెప్పేది చాలా ఆసక్తికరంగా ఉంది. ఇందులో చెప్పిన కొందరి ఉనికికి అంటే గతంలో ఆరంభం లేదని, భవిష్యత్తులో అంతం ఉండదని అంటోంది.
హ్మ్.
ఇది మామూలుగా మనం చూసే మార్పుకు, అశాశ్వతత్వానికి కొంచెం వేరుగా ఉంది కదా. శ్రోత నోట్స్లో కూడా ఈ అశాశ్వతత్వం గురించిన ప్రస్తావన ఉంది. సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దామా?
ఖచ్చితంగా. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేమిటంటే, ఈ శ్లోకం ఉనికి యొక్క నిరంతరతను, అంటే కొనసాగింపును రెండు భాగాలుగా చెప్తుంది.
రెండు భాగాలుగానా?
అవును. మొదటి భాగం నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాహ. అంటే నేను, అంటే ఇక్కడ కృష్ణుడు, నువ్వు అంటే అర్జునుడు, ఇంకా ఈ రాజులు, వీళ్ళెవ్వరూ గతంలో ఏ కాలంలోనూ ఉనికిలో లేకుండా లేరు.
ఆ, అంటే ఎప్పుడూ ఉన్నారనే? పుట్టుకకు ముందు కూడానా?
అంతే, ఎప్పుడూ ఉంటూనే ఉన్నామనమాట. ఇది మొదటి భాగం.
ఉమ్, ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే.
అవును. ఇక రెండవ భాగం నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం.
సరే.
అంటే అదేవిధంగా మనమందరం భవిష్యత్తులో కూడా ఎప్పటికీ ఉనికిలో లేకుండా పోము.
ఆహా, అంటే అంతం కూడా లేదన్నమాట.
అంతం కూడా లేదు. దీని సారాంశమేంటంటే, గతం, వర్తమానం, భవిష్యత్ ఈ మూడింటిలోనూ మన ఉనికి నిరంతరాయం, శాశ్వతం.
అయితే ఇది ఇది మన భౌతిక శరీరాలకు వర్తించదు కదా? అవి పుడతాయి, పోతాయి.
సరిగ్గా. ఇది శరీరానికి కాదు. శరీరం మారుతూ ఉంటుంది. శ్రోత నోట్స్లో కూడా ఈ దేహం యొక్క మార్పు, దాని వెనుక ఏదైనా స్థిరమైనది ఉందా అనే ప్రశ్న ఉంది చూశారా?
అవునవును, గమనించాను.
ఈ శ్లోకం దానికి సమాధానమిస్తోంది. ఆ స్థిరమైనదే నేను, నీవు, రాజులు అని ఇక్కడ చెప్పబడిన వారి అంతర్గత అస్తిత్వం. అదే ఆత్మ.
ఓ, అంటే ఆ అంతర్గత జీవి ఆత్మ అదే శాశ్వతమైనదనమాట. ఇదేనా అసలు విషయం?
సరిగ్గా చెప్పారు. ఇది భౌతిక శరీరానికి వేరుగా లోపల ఉన్న ఆత్మ యొక్క శాశ్వత స్వభావాన్ని సూచిస్తోంది. శరీరం ఒక ఒక బట్టలాంటిది.
బట్టలాంటిదా?
అది పాతబడిపోవచ్చు, చిరిగిపోవచ్చు, కాని దాన్ని ధరించిన వ్యక్తి అలాగే ఉంటాడు కదా. అలాగే శరీరం నశించినా ఆత్మ నశించదు.
ఉమ్.
దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే, మరణమంటే అంతం కాదు, కేవలం ఒక స్థితి నుండి ఇంకో స్థితికి మారడం.
అంటే ఒక శరీరాన్ని వదిలేసి ఇంకోటి తీసుకోవడం లాంటిదా?
అవును, సరిగ్గా అదే. శ్రోత నోట్స్లో ఉన్న స్థిరత్వం కోసం అన్వేషణ అనే దానికి ఇది కొంతవరకు ఆత్మనిత్యత్వం అనే భావన ఒక సమాధానం కావచ్చు.
ఈ ఆలోచన, అంటే మరణమంతం కాదు, ఒక మార్పు మాత్రమే అని అనుకుంటే, ఇది మరణం పట్ల ఉండే భయాన్ని తగ్గించడంలో ఏమైనా సహాయపడుతుందా?
తప్పకుండా. గీత చెప్పే ముఖ్య ఉద్దేశ్యాలలో అదొకటి, భయాన్ని పోగొట్టడం.
నిజమే.
అంతేకాదు, ఈ శాశ్వత ఆత్మ అనే భావనే కర్మ సిద్ధాంతానికి, పునర్జన్మకు కూడా ఆధారం.
ఓ, అలాగా? అదెలా?
ఎందుకంటే ఆత్మ శాశ్వతమైనది కాబట్టి. అది తను చేసిన పనుల, అంటే కర్మల ఫలితాలను అనుభవించడానికి ఒక శరీరం నుండి ఇంకో శరీరానికి ప్రయాణిస్తుంది. దాన్నే పునర్జన్మ అంటాం.
అంటే కర్మ అంటే మన పనులు, వాటి ఫలితాలు. పునర్జన్మ అంటే మళ్ళీ పుట్టడం. ఆత్మ శాశ్వతం కాబట్టి ఇవన్నీ సాధ్యమవుతాయన్నమాట. శ్రోత నోట్సులోని కారణకార్య సంబంధం అనే ఆలోచనకి ఇది సరిపోతుంది కదా?
అవును, ఆత్మ నిత్యత్వం అనే పునాది మీదే ఈ కర్మ, పునర్జన్మ అనే భవనాలు నిలబడి ఉన్నాయి.
ఆహా, అంటే ఒకే ఒక్క భావన, ఆత్మ శాశ్వతత్వం అనేది ఎంత విస్తృతమైన విషయాలకు దారితీస్తోంది కదా! కాబట్టి మొత్తంగా దీని సారాంశం ఏమనుకోవచ్చు? భగవద్గీతలోని ఈ శ్లోకం రెండు పాయింట్ వన్ టూ శ్రోత ఆలోచనలతో కలిపి చూస్తే, మన ఈ భౌతిక రూపం వెనుక నాశనం లేని శాశ్వతమైన ఒక అస్తిత్వం, ఆత్మ ఉందని, దాని ఉనికి కాలానికి అతీతమని స్పష్టం చేస్తోంది.
అవును, అది కీలకమైన విషయం. అయితే ఇది మరో ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది.
ఏమిటది?
ఆత్మ యొక్క ఈ శాశ్వత ఉనికి అనేది కేవలం ఒక సిద్ధాంతమా, ఒక ఫిలాసఫీనా? లేకపోతే దాని ప్రభావం, దాని పర్యవసానాలు మన అనుభవంలో, మన రోజువారీ జీవితంలో ఎలా కనిపిస్తాయి?
హ్మ్, మంచి ప్రశ్న.
ఈ శ్లోకం ఇంకా శ్రోత నోట్స్ మనకిచ్చిన ఈ పునాది మీద నిలబడి ఈ ప్రశ్న గురించి మనం ఇంకా లోతుగా ఆలోచించవచ్చేమో. బహుశా ఈ శాశ్వతత్వాన్ని సిద్ధాంతంగా కాకుండా అనుభూతి చెందడమే అసలైన ప్రయాణం కావచ్చు.